జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలో అయోధ్యకాండలో ఉన్నాము. అయోధ్యకాండకి ముఖ్యంగా కైకేయికి మందర దుర్బోధ చేస్తామట. అంటే ఇక్కడ ఒక మంచివాడిని చెడగొట్టాలన్నా మాటలతో చెడగొట్టచ్చు అనేది ఈ యొక్క మందర చేసి చూపించింది. ఇక్కడ జరిగిన విశేషం ఏంటంటే, ఈ సర్గలో ఈ యొక్క మా కైకేయి యొక్క గొప్పతనాన్ని వాల్మీకి మహర్షి గారు చూపించారు. ఎందుకంటే కైకేయి రాముడిని ఎలా చూసిందో భరతుడిని సమానంగా చూసింది. రాముడు కూడా భరతుడితో పాటు చూసుకుంది, తన బిడ్డే అనుకుంది. అంతేగాని తను వేరు, తన బిడ్డ వేరు, రాముడు వేరు అని చూడాల. ఇక్కడ ఏమేం చేసిందంటే మందర ఎప్పుడైతే ఈ దశరథుడు ఈ రాముడికి, శ్రీరాముడికి పట్టాభిషేకం కూడా అప్పటికప్పుడు నిర్ణయించి చేస్తున్నాడు. అంటే కొంతమందికి తెలిసి కొంతమందికి తెలియకుండా ఉంది, పూర్తిగా ఎవరికీ తెలియదు. ఇది తన అంతఃపురంలో ఈ యొక్క భార్యలకు కూడా తెలియదు అన్నమాట. భార్యకు కూడా తెలియదు ముగ్గురికి. అంటే తన కౌశల్యకి తెలుసు, మిగతా వాళ్ళకి సుప్రజకి తెలుసు, మిగతా కైకేయి అంతా తెలిసి తెలియనట్టుగా ఉంది వ్యవహారం జరుగుతుంది. ఎందుకంటే ఉదయానికల్లా ఈయనకి పట్టాభిషేకం చేయాలి అని ఆయన లక్ష్యం, అంతే. ఆయన లక్ష్యంలో మిగతా వాళ్ళందరూ కూడా చెప్పి చెప్పక వదిలేశాడు. ఎప్పుడైతే ఈమె ఈ మందర, గూని మందర అన్నమాట, ఈమె పైన ఎక్కి ఉంది. ఇది కైకేయి యొక్క భవనం పైకెక్కి ఈ జనాల్ని ఈ యొక్క అయోధ్యలో అటు ఇటు తిరుగుతున్నారు, మనుషులందరూ తిరుగుతున్నారు, ఏంది ఇంత కోలాహలంగా తిరుగుతున్నారని చెప్పని పరీక్షించి చూసింది. చూసిన తర్వాత ఈమెకు అనుమానం వచ్చింది, ఏదో పండుగ జరుగుతుంది, ఏదో వాతావరణం, పండుగ వాతావరణం, అది కూడా రాముడి పేరు చదువుతున్నారు, అందరూ వినవిస్తున్నారు రాముడి పేరు అని ఆమెకి ఒక చిన్న అనుమానం వచ్చేసి రాముడిని పెంచినటువంటి దాదిని పిలిచి ఏంది విశేషము, రాముడికి ఏమైనా రాముడి ద్వారా ఏమైనా కానుకలు ఇస్తున్నారా రాముడి తల్లి అని అడుగుతుంది. ఎప్పుడైతే చెప్పిందో అలాగా కాదు కాదు, రాముడికి శ్రీ మహాలక్ష్మి వరించబోతుంది, రేపొద్దున పట్టాభిషేకము, అదే ఈ కోలాహలము, ఈ యొక్క సందడి అని చెప్పింది. ఎప్పుడైతే ఆ మాట చెప్పిందో ఇక ఈమె ఆ యొక్క సౌదు నుంచి హడావుడిగా దిగి వచ్చింది. దిగి వచ్చేసి కైకేయి నిద్రపోతుంది. ఏమి పిచ్చిదానా ఇంకా నిద్రపోతున్నావు, లే, నీ రాజ్యం అంతా పోతుంది, నీ అన్ని నువ్వు నీకున్నటువంటి నువ్వు దశరథుడు నీకు ఏమన్నావు, అందరి మీద నీ మీదే ప్రేమ ఎక్కువ అని చెప్పున్నావు, ఇక్కడంతా కూడా మోసం జరిగిపోయింది నీకు, నీ కుమారుని వదిలేసి శ్రీరాముడిని పట్టాభిషేకం చేస్తున్నాడు, కాబట్టి నువ్వు ఇంకా నిద్రపోతున్నావు, ఇంకా నిద్రపోయేదేం లేదు నీకా, నీ భాగ్యం లేదు, అది ఇదని ఆమెని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేస్తుంది. ఎప్పుడైతే మాట్లాడేటప్పటికే ఈమెమేంటది, రాముడికి పట్టాభిషేకమా అని అంటది. ఎప్పుడైతే రాముడికి పట్టాభిషేకం అనే మాట ఏందో ఈమెలో ఎక్కడ లేని ఆనందం వేసి, ఇంతకన్నా గొప్ప విశేషం ఏంది, రాముడికి పట్టాభిషేకం చేస్తే మనం ఆనందపడాలి కానీ మనం దుఃఖం చెందాల్సిన అవసరం ఏముంది, రాముడు కూడా నా బిడ్డే కదా అంటది.
ఇక ఆ మాటకి ఏం మాట్లాడాలో ఆ గూని మందరకు అర్థం కాదు. అంటూ ఏం చేస్తుందంటే తన దగ్గర ఉన్నటువంటి హారాన్ని మందరికి ఇస్తుంది. సో ఇదిగో ఉంచుకోపో, నీకు కానుకగా ఉంచుకోపో, ఇంకెంతకన్నా నేను అసలు వినాల్సిన విషయం, ఇంకా నీకు ఎంతకన్నా నాకు ఆనందం లేదు. రాముడు పట్టాభిషేక వార్త నువ్వు తీసుకొచ్చావు, ఇదే నాకు మహాదాయకం, మహా ఆనందదాయకం. ఎందుకంటే రాముడు భరతుడు నాకు ఇద్దరు ఒకటేను, నాకు ఇద్దరు ఒకటేనని చెప్పని అని ఇంకేమంటుంది, ఇంకా నీకేదైనా వరం కావాలంటే కోరుకో, ఇంకా నా ద్వారా ఇంకేమైనా కావాలంటే కోరుకో, ఎందుకంటే ఇంతకన్నా నేను మంచి విషయం వినలేను. రాముడి పట్టాభిషేకం అంటే నా బిడ్డ చేస్తుంది, నా బిడ్డకు పట్టాభిషేకం అని రాముడి గురించి చాలా గొప్పగా పట్టాభిషేక వార్త విని ఎంతో సంతోషపడిన వాళ్ళలో కైకేయి ఒకటి. అంత బాగా ఇక్కడ వాల్మీకి మహర్షి గారు వర్ణించారు. అయితే ఇక్కడ 36 శ్లోకాలతో ఈ సర్గని పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే అయోధ్యకాండే సప్తమ సర్గః. జై శ్రీమన్నారాయణ.